హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. ఇంకా ఈరోజు ఈ వీడియోలో మనం ఖమ్మం, వరంగల్ అలాగే అధోని మార్కెట్లోని పత్తి ధరలు, మిర్చి ధరలు ఏ విధంగా ఉన్నాయో చూద్దామండి. అంతకంటే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ ఛానల్లో అలాగే కొత్తగా చూసేవాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ప్రతి ఒక్కరు చూసేవాళ్ళు ప్రతి ఒక్కరు లైక్ చేయండి, మనకు సపోర్టుగా ఉంటుంది. ఇంకా లైక్ సింబల్ అనేది కిందే ఉంటుందండి, దా అదేం పెద్ద డబ్బులతో కూడుకునే విషయం కాదు. ఒకసారి జస్ట్ క్లిక్ చేయండి లైక్ పైన. ఇంకా ముందుగా వరంగల్ మార్కెట్ విషయానికి వస్తే ఈరోజు వరంగల్ మార్కెట్లో అయితే పత్తి ధరలు పెరిగినాయని చెప్పుకోవచ్చు అండి. వరంగల్ మార్కెట్లో పత్తి ధరలు అయితే పెరిగినాయని చెప్పుకోవచ్చు. ముందు చూసుకున్నట్టయితే ముందు మార్కెట్లో ఆరు వేల తొమ్మిది వందల నలభై రూపాయలు అలా ఉన్నాయి. ఈరోజు అయితే ధర అయితే పెరిగింది, ఏడు వేల వంద రూపాయలు అయితే గరిష్ట ధర చేశారు, ఏడు వేల వంద రూపాయలు. డిసెంబర్ నెల మొదట్లోనే ధర అయితే పెరగడం సంతోషం అండి. ఇంకా పెరగాలి. ఈ ఈ ఈ రేట్తో అయితే గిట్టుబాటు కాదు అంటున్నారు రైతులు. ఏడు వేల వంద రూపాయలు అయితే గరిష్ట ధర అయిందండి వరంగల్ మార్కెట్లో. ఖమ్మం మార్కెట్లో కూడా అదే విషయానికి వస్తే ఎక్కువ కొనుగోళ్ళు ఏడు వేలు, ఏడు వేలు, ఆరు వేల తొమ్మిది వందలు, ఆరు వేల ఎనిమిది వందలు, ఏడు వేలు, ఏడు వేల వంద వరకు అయితే కొనుగోలు అవుతూ అవుతున్నాయి ఇప్పటి వరకు. ఇంకా ఫైనల్ రేట్ రావాల్సింది ఇప్పటి వరకు అయితే ఏడు వేల వరకు అయితే కొనుగోలు అయినాయి ఖమ్మం మార్కెట్లో. ఇంకా అలాగే అధోని విషయానికి వస్తే మనకు అధోని మార్కెట్ అధోని మార్కెట్ ఆంధ్రలో ఉంటుందండి. అధోని మార్కెట్లో కూడా ధరలు బాగానే ఉన్నాయి. ఇంకా ధరలు చూసుకున్నట్టయితే కనిష్ట ధర నాలుగు వేల పద్ పద్దెనిమిది రూపాయలు, మధ్య ధర వచ్చేసి ఏడు వేల రెండు వందల తొమ్మిది రూపాయలు, గరిష్ట ధర ఏడు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు అయితే అయిందండి. ఏడు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు పత్తి ధర గరిష్టంగా అయితే ఆధునిక మార్కెట్లో అయింది. ఇదండి ఈరోజు మార్కెట్లో ఉన్న ధరలు. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you.